హలో ఆల్, నేను మీ ప్రశాంతిని. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా పూరి అయితే చేసుకుంటున్నాను. పూరి చేసుకునేటప్పుడు ఈ చిన్న చిట్కా పాటించి చూడండి, చాలా అంటే చాలా బాగా క్రిస్పీగా పొంగుతూ వస్తాయి పూరీలు అనేవి. మనం పిండి తడుపుకునేటప్పుడు 2 స్పూన్ల ఉప్మా రవ్వ ఇంకా వేసి బాగా కలుపుకోండి. గట్టిగా కలపండి పిండిని, నేను ఇక్కడ చూపించిన విధంగా. అప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు. సో మనం డస్టింగ్ కూడా ఎక్కువ చేయవసరం లేదు, తొందరగా చేసేసుకోవచ్చు. డస్టింగ్ వల్ల ఆయిల్ కూడా తొందరగా నల్లగా అవుతుంది కదా. సో ఆ విధంగా కాకూడదు అంటే పిండి గట్టిగానే కలుపుకోవాలి. సో ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది. ఇది ఒక చిట్కా పూరి చేసేటప్పుడు. పూరీలోకి ఆనియన్ పొటాటో కర్రీ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.